తేలికపాటి వర్షాలకు సైతం ప్రధాన రహదారుల్లో నీరు నిల్వకూడదని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
వరంగల్ మహానగరంలో వర్షాల ప్రభావంతో చిన్నచూపు కావడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో బాలసముద్రము ప్రధాన రోడ్డును కూడా chairman Inagala Venkatramireddy, R and B E E Suresh Babu, N H D E E Kiran, కూడా E E Bhimrao, P C C member Batti Srinivasarao మరియు అధికారులతో పరిశీలించారు. నిర్మాణం చేపట్టే ప్రతి పనిలో శాశ్వత పరిష్కారం ఉండేలా పనులు జరగాలని తెలిపారు. ప్రధాన రోడ్డు పక్కన ఉన్న నాలాలు బహిరంగంగా ఉండేలా చూడాలని, దుకాణ సముదాయాల యాజమాన్యానికి ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వాలని పేర్కొన్నారు. పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచి యూనివర్సిటీ వరకు ప్రధాన రహదారికి ఇరువైపులా బీటీ రోడ్డు నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని, బ్రిడ్జి నిర్మాణం పూర్తి స్థాయికి చేరుకుందని కోరారు. భారీ వర్షాలకు సైతం నయీంనగర్ మోరి ఆవరణలో నీరు సజావుగా సాగడం పట్ల ప్రజలకు మన ప్రభుత్వం పట్ల నమ్మకం ఏర్పడిందని, భవిష్యత్తులో ప్రధాన నాలాల్లో వర్షాలకు నీరు నిలువలు ఉండవని ఎమ్మెల్యే అన్నారు. బ్రిడ్జి నిర్వా నిర్మాణ ఆవరణలో సుందరీకరణ పనులు, పాదచారులు మార్గం రెండు సజావుగా కొనసాగాలని కోరారు. బ్రిడ్జి నిర్మాణ ఆవరణలో సుందరీకరణ పనులు, పాదచారులు మార్గం రెండు సమవుజ్జిగా కొనసాగాలని కోరారు.